అనంతగిరి మండలం బల్లగరువు గ్రామంలో పినకోట పంచాయతీకి సంబంధించి కొంత రోడ్డు పనుల కోసం అని వచ్చారండి. అయితే దానికి సంబంధించినటువంటి సమావేశం అయ్యింది. అతను కాలినడకన నడుచుకుంటూ వెళ్ళారు. అట్నుంచి తిరుగు ప్రయాణంలో బల్లగరువు నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఒక ఊరు వస్తుందండి. ఒక చిన్న పల్లెటూరు అది. అక్కడ సుమారు 48 మంది విద్యార్థులు ఉంటారు. స్కూల్ భవనం బాగోలేదు, బోరు లేదు, అక్కడ బాత్రూమ్ సౌకర్యం కూడా లేదు. చూశారు, చూసి నోట్ చేసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు సొంత ఖర్చుతో చక్కగా స్కూల్ భవనము పునర్నిర్మాణం చేస్తున్నారు. బోరు కూడా తీపిచ్చారండి. స్కూల్ భవనానికి సంబంధించినట్టు ఈ ప్రహరీ, బాత్రూములు ఇవన్నీ కూడా క్లియర్ అయింది. స్కూల్ భవనం అయితే ఇంకా కన్స్ట్రక్షన్స్ అవుతుంది. ఖచ్చితంగా చేస్తారండి, సొంత నిధులండి. మీరు వెళ్ళి చూడవచ్చు కూడా అండి.